రేపు బుధవారం రోజున కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలండి, మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలను చూస్తారనమాట. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి కోడిగుడ్డుతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చెయ్యండి. మనకేంటంటే కోడిగుడ్డు పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుందండి. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. అయితే కోడిగుడ్డు పరిహారం అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. నార్మల్గా అందరి ఇళ్లలో కోడిగుడ్డు ఉంటుంది కాబట్టి తీసేసుకొని ఈ పరిహారం చేసుకోండి. బుధవారం పూట ముఖ్యంగా కొన్ని నియమాలు పాటించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మనము విముక్తి కలిగించుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ని కూడా మనం చూడొచ్చు అనమాట. ఎలా చేయాలి పరిహారం అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే రేపు బుధవారం కదా, అయితే బుధవారం పూట మనకు శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందండి. అనుకున్న పనులు జరగవు, అనుకున్నట్టుగా మన లైఫ్ ఉండదు, మనకి ఎప్పుడు కూడా కష్టాలు బాధలు కన్నీళ్లతో నిండిపోతూ ఉంటుంది, దరిద్రంతో కూడా మన లైఫ్ ఏంటంటే కనుక నిండిపోతూ ఉంటుంది, మనం చాలా బాధలు పడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కేవలం అండి ఒక కోడిగుడ్డు అండి మీ బాధలు మీ సమస్యలు మీ ఇబ్బందులన్నీ కూడా తీసి పడేస్తుంది అనమాట. ఎంత మంచి రిజల్ట్ని చూస్తుందంటే అంటే ఇస్తుందంటే అంత మంచి రిజల్ట్ని ఇస్తుంది. మీరే మీ కళ్ళతో అంత మంచి రిజల్ట్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అయితే బుధవారం పూట మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. మనకు తలస్నానం చేసేంత ఓపిక కొంతమందికి ఉండదు, కొంతమంది ఏంటంటే కనుక చేయలేరు కదా. అలాంటి వాళ్ళు కేవలం ఒంటి స్నానమైనా సరే చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత గణపతిని పూజించండి. గణపతిని ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో పూజించండి. కొబ్బరి నూనెతో దీపం పెడితే మంచిది. ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా మన పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత కోడిగుడ్డు పరిహారం అనేది చేసుకోండి. దీనికంటూ సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అయితే రావటం మీరే మీ కళ్ళతో చూస్తారు. ఇప్పుడు మన జీవితంలో మనకేంటంటే కనుకనండి తీరని కష్టాలుంటాయి, బాధలుంటాయి, దరిద్రం కూడా పట్టి పీడిస్తూ ఉంటుంది. దరిద్రం వల్ల మనం ఎంత సఫర్ అవుతామో మనకు మాత్రమే తెలుసు అన్నమాట. కొన్ని రకాల నరదిష్టులు పోవటానికి కూడా కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందండి. ఒక కోడిగుడ్డు మానవుడి యొక్క జీవితంలో ఉండే కొన్ని నెగిటివిటీని, అంటే ఇలా నెగిటివ్ ఎనర్జీలు, కొంచెం నెగిటివిటీ ఉంటుంది కదా, దాన్ని తొలగించడానికి కూడా ఉపయోగపడుతుందండి. అందుకే మీరు ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చేసుకోండి. కోడిగుడ్డు అనేది పైకి చూడటానికి తెల్లగా ఉంటుంది, దానిలోన సొన ఉంటుంది కదా, అదేంటంటే మనకు ఇలా పసుపు కలర్లో ఉంటుంది. ఈ రెండు కలుస్తాయి కాబట్టి పరిహారాల పరంగా చక్కగా ఉపయోగపడతాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. ఎప్పుడైనా సరేనండి మీకు దిష్టి తాకి కొంచెం ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉండి వికారం వాంతులు ఇలా ఉంటూ ఉంటాయి. అలానే కాకుండా తల తిరగటం, ఏదో తెలియకుండా ఏంటంటే కనుక బుగులు భయం ఉంటుంది కదా, అలాంటప్పుడు ఒక కోడిగుడ్డుని తీసుకోండి. అది బుధవారమైనా సరే ఇంకా ఏ వారమైనా సరే, ఇది మాత్రం ఏ వారమైనా సరే చేసుకోవచ్చు. అయితే కోడిగుడ్డుని తీసుకుని తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని మనం పగలగొట్టకుండా పెట్టొచ్చామనుకోండి, వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో అండి, సమయం కూడా పట్టదు. మీరేంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతారండి, ఇంత తొందరగా ఫలితం వస్తుందా, ఇంత చక్కగా పనిచేస్తుందా అన్నట్టుగా షాక్ అయిపోతారనమాట.
అంత బాగా పనిచేస్తుంది, మరి అంత చక్కటి ఫలితాన్ని ఇస్తుందన్నమాట కోడిగుడ్డు. కాబట్టి వీలుంటే ఇది చేసుకోండి, మీరే మార్పును చూసి షాక్ అయిపోతారని చెప్పొచ్చు. ఇంకా రేపు బుధవారం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే పరిహారం అంటే ఇది దరిద్రాన్ని తీసేసుకోవటానికి మనలో ఉండే చెడు దిష్టి, నరదిష్టి అండి. ఇప్పుడు ఉండే సమాజ ప్రకారం మనం గమనించుకుంటే ఒకరు బాగా బ్రతికితే చూసి ఓర్వలేరు. ఒకరేంటంటే కనుక బాగున్నారనుకోండి అసలు కూడా చూడరు. అంటే వాళ్ళ మీద కుళ్ళుకోవటం, కుతంత్రాలు జరపటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, నరదిష్టితో అంటే బాధ పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఒక్కరు ఏడిస్తే నరదిష్టి అనేది రాదు, కానీ చాలామంది మన మీద ఏడుస్తున్నారనుకోండి మనకు ఖచ్చితంగా నరదిష్టి అనేది ఏర్పడుతుంది. ఆ నరదిష్టి వల్ల మనం ఎంత సఫర్ అవుతామో మనకు మాత్రమే తెలిసి ఉంటుంది కదండి. నరదిష్టి వల్ల మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడతాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి బాధలున్నా సరేనండి, ఒక్కసారి మీరు ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు పరిహారం చేసుకుంటే చాలండి, ఇక మీ సుడి తిరిగినట్టే అండి, మీ జీవితం మారినట్టే అని చెప్పొచ్చు. మీరు నరదిష్టితో పాటు అనేక రకాల బాధలండి, చెప్పుకోలేని బాధల్ని కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఎవరితో చెప్పుకోము, ఎవరితో పంచుకోము. కాబట్టి అలాంటి వాళ్ళైనా సరేనండి ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక కోడిగుడ్డు తీసుకుంటాం కదా, ఎప్పుడు కూడా డైరెక్ట్గా కోడిగుడ్డు తీసుకోగానే దాని మీద ఇంటూ మార్కు వేసుకోవాలి. దానితో డైరెక్ట్గా పరిహారం చేస్తే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆ పరిహారం సిద్ధిస్తుంది, కొన్ని కొన్నిసార్లు సిద్ధించదు. అందుకే మీరు ఒక నల్ల పెన్ను కానీ, లేదంటే కనుక బొగ్గు ఉంటుంది కదండి మన ఇళ్ళల్లో, లేదంటే కాటుక ఐబ్రో పెన్సిల్ ఉంటాయి కదా, వాటితో ఇంటూ మార్కు వేయాలి. అలా వేస్తే ఏమవుతుందంటే కనుక అది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థం అనమాట. ఇలా వేసేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం అనేది చేసుకోండి. నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి కళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కనుక జనఘోష, నరఘోష, కొన్ని అంటే దుష్టశక్తుల ప్రభావాలు, కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, బాధాకరంగా ఉండటం, ఏదనుకున్నా జరగకపోవటం, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక భగవంతుడి అనుగ్రహం కూడా లేకపోవటం, జీవితంలో ఏంటంటే ముందుకు వెళ్ళలేక అక్కడే ఆగిపోతాము, అక్కడే ఆగిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాము. నా తోటి వాళ్ళందరూ కూడా నా లైఫ్లో ముందుకు వెళుతున్నారు, నేను మాత్రం వెళ్ళట్లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈ కోడిగుడ్డు పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు పరిహారం అనేది చేసుకోండి. ఇక్కడ మీరు ఒక 10 రూపాయలు ఖర్చు పెడతారండి. నార్మల్గా ఒక 10 రూపాయలు ఖర్చు పెడతారు కాబట్టి అంతకు మించి మీరు ఇంకా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మార్పులు అయితే మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. ఇలా ఎవరైనా సరే జీవితంలో అన్ని చేసి అలసిపోయాం, ఏది చేసినా కానీ ఫలితాలు రావట్లేదు అనుకునేవారు మాత్రం తప్పక ఈ పరిహారం అయితే చేయండి. ఇలా కోడిగుడ్డు తీసుకుని ఇంటూ మార్కు వేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇంట్లో చేసేదానికంటే కూడా ఇంటి బయట చేస్తే మంచిది. కొంతమందికి ఇంటి బయట చేసుకునేంత వీలు ఉండనే ఉండదు. కొంతమంది ఏంటంటే బయటికి వెళ్ళలేరు కదా. ఇంట్లో చేసుకున్నా కానీ ఇంట్లో కాకుండా మనకు బాల్కనీస్, వాకిలు ఉంటుంది కదండి, అక్కడైనా సరే చేసుకోవచ్చు. మీరు ఒకవేళ అంటే పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఈజీగా చేసేసుకునే అవకాశం ఉంటుంది. పట్టణాలలో ఉండే వాళ్ళకి కొంచెం ఏంటంటే ఇబ్బంది ఉంటుంది కదా. అందుకే మీకుండే ఇలా బాల్కనీస్ అక్కడికి వచ్చేసి కోడిగుడ్డు పైన ఇంటూ మార్కు అంటే ఇలా ఇంటూ మార్కు వేసి ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక తల చుట్టూగా 9 సార్లు తిప్పండి. అంటే తిప్పండి, ఇలా సవ్యదిశలో సవ్యదశలో కూడా తిప్పుకోవచ్చు, లేదంటే కనుక నుదుటి భాగం నుంచి బొటన వేలు వరకు తిప్పొచ్చు. అంటే ఇలా దిగదూర్చొచ్చు. అలా దిగదూర్చి ఇక్కడ మీరు ఏంటంటే కనుక ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి పగలగొట్టకుండా ఒక కవర్లో వేసేసి తీసుకెళ్ళి పెట్టేసి రండి. మీరేంటంటే చేసుకొని మీ ఇంట్లోనే పెట్టుకోకండి. పెట్టుకోవడం వల్ల ఏం లాభం ఉండదు. చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. తిరిగి మనకి అదంతా కూడా అంటుకుంటుంది అనమాట. మన మీద నుంచి ఏదైతే చెడు వెళ్ళిపోతుందో తిరిగి మళ్ళీ ఆ చెడు మన దగ్గరికే వస్తుంది. మనమే ఇబ్బంది పడతాం, మనమే బాధపడతాం. కాబట్టి కోడిగుడ్డుతో గుర్తు పెట్టుకోండి. ఇలా ఈ పరిహారం చేసేటప్పుడు కోడిగుడ్డు వెంటనే వితిన్ సెకండ్స్లోనే పెట్టి రావాలి. అలా ఉంటేనే పరిహారం చేయండి. లేదు అలా మాకు లేదనుకుంటే మాత్రం చేయకండి. ఎందుకంటే అలా చేసుకుంటేనే ఫలితాలు ఉంటాయన్నమాట. ఒకవేళ మనమే మన ఇంట్లో మళ్ళీ పెట్టుకొని ఆ తర్వాత ఇబ్బంది పడేదానికంటే కూడా వెంటనే చేసేసి తీసుకెళ్లి పగలగొట్టకుండా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే బరువు దిగిపోయినట్టు, భారం తగ్గిపోయినట్టు, ఏదో మనకు మంచి జరిగినట్టు ఒక అంటే భావన మనలో కలుగుతుంది. అదే కంటిన్యూ అవుతుందండి. అంత బాగా పనిచేసే పరిహారం అనమాట. ముఖ్యంగా బుధవారం పూట ఎప్పుడైనా చేయొచ్చండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. అలానే కాకుండా పిల్లలు పెద్దలు కూడా అండి, నరదిష్టితో సఫర్ అయ్యేవారు, నరదిష్టి వల్ల ఇబ్బంది పడేవారు, కొన్ని రకాల సమస్యలు అనుభవించేవారు కూడా పరిహారం చేయొచ్చు అనమాట. అలా కూడా మనకు పరిహారం అనేది పనిచేస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది, సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కోడిగుడ్డు పరిహారం అనేది అతీత శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా పవర్ని కలిగి ఉండే ఈ కోడిగుడ్డు పరిహారం మీరేంటంటే ఇలా ప్రయత్నం చేసుకుని రిజల్ట్ అనేది పొందండి. బుధవారం పూట చేసే పరిహారము తప్పకుండా ఫలితాలను ఇస్తుంది, బుధానుగ్రహాన్ని కలిగిస్తుంది. మన జీవితంలో ఉండే కొన్ని రకాల అంటే ఇబ్బందులు పోతాయి, గ్రహాలు మనకు అనుకూలిస్తాయి, స్థితిగతి అంతా కూడా సరిగ్గా ఉంటుందని శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. ఇక ఆ తర్వాత కోడిగుడ్డు పరిహారం చేసేసి వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం అండి. అయితే బుధవారం పూట మీరు గుర్తు పెట్టుకోండి, కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదండి గణపతికి. కొబ్బరి నూనెతో దీపం పెట్టి ఓం గం గణపతి నమః అనుకుంటామనుకోండి, మన జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు పోతాయి అనమాట. కొన్ని రకాల ఇబ్బందులు పోయి మనకేంటంటే దైవానుగ్రహం ఉండదండి. చాలా వరకు కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది కదా, అలాంటి వాళ్లకు దైవానుగ్రహం అనేది కలుగుతుంది. జీవితంలో ఉండే సమస్యలు పోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైన దీపం అండి. కొబ్బరి నూనెతో దీపం పెట్టి మందార పువ్వులతో చక్కగా గణపతిని అలంకరించి ఆ తర్వాత గరికమాలను సమర్పించి మీరేంటంటే ముడుపు కట్టడం. అలానే కాకుండా ఏంటంటే కనుక ముడుపు కట్టే వీలు లేకపోతే ఒక 11 రూపాయలు తీసుకుని గణపతికి మీ కోరిక చెప్పుకొని సంకల్పం చెప్పి ఆ తర్వాత ఏంటంటే మీరు ఆ 11 రూపాయలు గణపతికి సమర్పించి ఇంకా ఆ తర్వాత మీరు మీ కోరికను తీర్చుకోండి. వారం రోజుల్లోనే కోరిక తీరుతుంది. కొంతమందికి ముడుపు కట్టేంత సమయం ఉండదు కాబట్టి ఏం చేయండి అంటే కనుక 11 రూపాయలు తీసుకుని చేతిలో పట్టుకోండి, దీపం పెట్టి మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఈ 11 రూపాయలు ఒక డబ్బాలో ఎత్తి పెట్టండి. అలా ఎత్తి పెట్టిన తర్వాత మీ కోరిక తీరుతుంది. వారం రోజులకు 10 రోజులకు కోరిక తీరుతుంది కదా. అలా కోరిక తీరిన తర్వాత ఆ 11 రూపాయలలో కొంచెం డబ్బుని కలిపి మీరు ఏంటంటే గణపతికి ఇష్టమైన నైవేద్యం చేసి పెట్టొచ్చు. కుదరకపోతే దగ్గరలో ఉండే గణపతి ఆలయం హుండీలో కూడా వేయొచ్చు. అలా కూడా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. అలానే మీరు బుధవారం రోజున ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు, పనుల కోసం వెళ్ళేటప్పుడు, పనుల మీద వెళ్తూ ఉంటాం కదండి మనం ఒక్కొక్కసారి. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఓం గం గణపతి అంటే ఓం గం గణపతి నమః, లేదంటే ఓం వక్రతుండాయ నమః అనుకుంటూ గనక మనం వెళితే మనం అనుకున్న పనులు జరుగుతాయి, అనుకున్నట్టుగా మన లైఫ్ ఉంటుంది. ఆ రోజంతా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు, బాధలు అనేవి రాకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట.
ఈ పరిహారం కూడా మీకు చక్కగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుక చేసేసుకోండి, చేసే రిజల్ట్ అనేది పొందండి. ఆ తర్వాత ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇలా అంటే గణపతి అనుగ్రహం ఉంటే మనకు విఘ్నాలు అనేవి రావు, ఆటంకాలు అనేవి తగలవు, అడ్డంకులు అనేవి రాకుండా ఉండటానికి కొన్ని పరిహారాలు అనేవి ఏంటంటే కనుక చక్కగా సిద్ధిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. మీరు ఈ విధంగా చేయండి. అంటే మనము ప్రతిరోజు కూడా అండి గణపతి పటాన్ని తాకి గణపతికి నమస్కారం చేసుకుని వెళితే కూడా మంచిది. ఆ రోజు జరగని పనులు జరుగుతాయి, పెండింగ్లో ఉన్న పనులు జరుగుతాయి. అనుకున్నట్టుగా ఏంటంటే కనుక రోజంతా కూడా బాగుంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఆ రోజంతా కూడా మనకు చక్కగా ఏంటంటే కనుక గడిచిపోతుంది. ఇబ్బందులు అనేవి లేకుండా చేసుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందన్నమాట. ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇక రేపు బుధవారం రోజున ఈ ఆకుని మర్చిపోకుండా కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అనుకున్న అంటే పనులన్నీ కూడా నెరవేరుతాయి, అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉంటుంది. ఒక పని అనుకుంటే ఆ పని జరగదండి, ఎంత కూడా జరగదండి, అసలు ఎందుకు ఆ పని జరగదో కూడా మాకు తెలియదండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు బిర్యానీ ఆకుని తీసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. అయితే బిర్యానీ ఆకు ఏంటంటే కనుక చాలా చాలా శక్తిని కలిగి ఉంటుంది, చాలా శక్తివంతమైన ఆకు. కాబట్టి బిర్యానీ ఆకు ఏంటంటే కనుక చాలా పవర్ని అంటే కలిగి ఉండే ఆకండి. బిర్యానీ ఆకుని ఈ విధంగా కాలిస్తే మనం అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మన పనులు జరుగుతాయి. కొన్ని కొన్ని పనులు ఏంటంటే జరగక మనం చాలా ఇబ్బంది పడతాం. ఆ పనులు ఏంటంటే మనకు జరగాలి, మన లైఫ్లో ఆ పనులు జరిగితే బాగుండు అని అనుకుంటాం. కానీ ఆ పనులు జరగనే జరగవు, అలా పెండింగ్లో పడిపోతూ ఉంటాయి కదా. అలా పెండింగ్లో పడకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే కనుక మీ ఇంట్లో రేపు బుధవారం పూట బిర్యానీ ఆకుని తీసుకోండి. చిల్లులు కానీ చినిగి కానీ ఉండకూడదండి, అలా ఉంటే ఫలితం రాదనమాట. అందుకే బిర్యానీ ఆకుని తీసుకొని దానిపైన ఏ పని అయితే జరగట్లేదో, ఏ బాధ అయితే మీరు అనుభవిస్తున్నారో ఆ పని జరగాలనుకుంటే ఆ పని గురించి ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాయండి. అలా రాసేసిన తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీ సింక్ దగ్గర నించోండి, లేదంటే మనకు వాష్ ఏరియా ఉంటుంది కదా, అక్కడ నించొని అక్కడికక్కడే ఏంటంటే కనుక ఆకుని కాల్చేయండి. అలా రాసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మాకు మంచి జరగాలి, మేము అనుకున్న పని జరిగిపోవాలనేసి రాసి దాని మీద ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని కాల్చేటప్పుడు ఓం స్వాహ అనుకోండి చాలు. ఇంతకు మించి మీరు ఏమనుకోకండి, ఇది అనుకుంటూ ఇంకా కాల్చేయండి. చూడండి, మీ పని జరగకపోతే మీరే ఏంటంటే కనుక మళ్ళీ అంటే అంటారండి ఖచ్చితంగా మా పని జరగలేదండి అని అంటారు. అలానే కాకుండా పరిహారం కూడా మాకు పనిచేయదు, ఇది వేస్ట్ అనుకుంటూ ఉంటారు కదా. అలా కాదండి, నిజం చెప్పాలంటే కనుక బిర్యానీ ఆకు పరిహారం కొంత లక్షల్లో కూడా ఏంటంటే కనుక చేసేసుకుని ఫలితాలను పొందారు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు సైతం ఏంటంటే కనుక ఈ బిర్యానీ పరిహారం అనేది చేస్తారండి, ఆకు పరిహారం. ఎందుకంటే బిర్యానీ ఆకులో అతీత శక్తి దాగుంటుందన్నమాట. ఆకు వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ఆకు వల్ల మనకు జరగని పని జరిగేలాగా చేయటానికి కూడా ఈ బిర్యానీ ఆకు ఉపయోగపడుతుంది. మన లైఫ్లో ఉండే కొన్ని రకాల బాధలు కూడా తీసేయటానికి ఉపయోగపడుతుంది. పనులకు మాత్రం ఇది ఖచ్చితంగా ఏంటంటే కనుక కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పొచ్చండి. ఎందుకంటే బిర్యానీ ఆకుకు అంతటి శక్తి ఉంటుందండి, అంత మంచి రిజల్ట్ని ఇస్తుందన్నమాట. అందుకే బిర్యానీ ఆకు మీద ఈ విధంగా రాసేసి కాల్చేయండి. కాల్చి ఏంటంటే కనుక ఇంకా సింక్లో పోసేసి నీళ్లను పోసేయండి. ఎందుకంటే నీళ్లు ఖచ్చితంగా పోయాలండి. ఒకవేళ నీళ్లు పోయకుంటే ఏమవుతుందంటే కనుక ఆ బూడిద అక్కడిక్కడ పడుతుంది కదా, అందుకే మీరు నీళ్లను వెంటనే పోసేయండి. ఇంకా చూడండి రిజల్ట్ని చూడండి. అంటే మాకు జరుగుతుంది జరుగుతుంది అనుకుంటూనే మనం కాల్చాలి, అలాంటప్పుడే ఫలితాలు వస్తాయి. ఆ జరుగుతుందంటలే అనుకుంటా మనం కాల్చామనుకోండి అంతగా ఫలితాలు అయితే రావు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత మన లైఫ్లో మనం ఏంటంటే కనుక భయం అండి. చాలా మందికి కూడా ఏంటంటే కనుక భయం, బుగులు అనమాట.
ఏం చేసినా చేయకపోయినా ఈ బుగులు ఉంటుంది కదా, ఇది చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఉన్నట్టుండి ఏంటంటే కనుక భయం భయంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నా మనకే అర్థం కాదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎందుకు ఇంత భయపడుతున్నాం, అసలు మేము ఏం చేశామని ఇంత భయం మాకు ఇలా భయం అవుతూ ఉంటుందండి. కాళ్ళు చేతులకు ఏంటంటే కనుక చెమటలు రావటం, చల్లగా అయిపోవటం, బాడంతా కూడా తెలియకుండా ఏంటంటే కనుక భయము, లోపల నుంచి బుగులు చాలా వరకు కూడా మమ్మల్ని ఇలా పట్టి పీడిస్తూ ఉంటుందండి. ఇది పోవాలంటే మేము ఏం చేయాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు బిర్యానీ ఆకును తీసుకొని 7 సార్లు తల చుట్టూతా తిప్పి ఆకును ఏంటంటే కనుక నార్మల్గానే కాల్చాలండి. ఏది రాయకూడదు, ఏం చేయకూడదు, గీయకూడదు, ఏది చేయకుండా సింపుల్గా ప్లేన్ ఆకును తీసుకోవాలి. కానీ పరిహారం చేసేటప్పుడు ప్లేన్గా ఆకులు తీసుకుంటే వాటి మీద ఏంటంటే కనుక చిల్లులు చినిగి ఉండకూడదండి. అలా ఉంటే అవి ఏంటంటే పెద్దగా పరిహారాలకు అంటే ఫలితాలు ఇవ్వవన్నమాట. అందుకే మనం ఎంత నీట్గా ఆకుంటుందో అంత మంచి ఫలితాన్ని అయితే మనం చూస్తాం. ఇంట్లో ఒక్కరం ఉన్నప్పుడు కూడా చాలా భయం భయంగా ఉన్నామనుకోండి, అప్పుడు కూడా మీరు ఏంటంటే కనుక ఇలా బిర్యానీ ఆకును తీసుకొని తల చుట్టూతో 3 సార్లు తిప్పి భయం పోవాలని కాల్ చేయండి. వెంటనే చూడండి ఎంత రిజల్ట్ వస్తుందో మీకు తెలిసిపోతుందన్నమాట. ఎంత మంచి ఫలితాన్ని పొందుతారో మీకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. బిర్యానీ ఆకే కదా అనుకోకండి, ఆ బిర్యానీ ఆకు వల్ల మన జీవితం మారుతుంది, మనం అనుకున్నట్టుగా మన లైఫ్ ఉంటుంది, మనం అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక చక్కగా దైవ అనుగ్రహాన్ని, ప్రకృతి అనుగ్రహాన్ని కూడా కలిగించుకున్న వారం అవుతాం. కావున మీరు ఈ బిర్యానీ ఆకు పరిహారం అనేది చేసేసుకుని రిజల్ట్ అనేది పొందండి. మీరు ఎప్పుడైనా సరే ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలన్నా సరేనండి, బిర్యానీ ఆకు మీద రాసేసి పాస్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా పాస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అంత శక్తి ఉంటుందన్నమాట.